రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల మనోభావాలకు అనుకూలంగా పాలన సాగిస్తుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. తాజాగా మంత్రి లోకేష్ మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ ఏ బాధ్యత అప్పగించినా స్వీకరిస్తానని తెలిపారు మంత్రి. అయితే సీఎం పదవికి అంత తొందర ఏముందన్నారు. జూన్ 12లోగా నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామని చెప్పారు. సరైన సమయంలో అందరికీ పదవులు వస్తాయి. మండల పార్టీ నుంచి జాతీయ స్థాయి వరకు వర్కింగ్ గ్రూప్ ఏర్పాటు చేస్తామని మంత్రి లోకేష్ తెలిపారు. 3 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి ఫీడ్బ్యాక్ తీసుకుంటామన్నారు. మిషన్ రాయలసీమకు కట్టుబడి ఉన్నామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం పరిశ్రమలను తరిమేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. IT కంపెనీలు వస్తే యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయని తెలిపారు. యువతకు 20 లక్షల ఉద్యోగాలు భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తామని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు. ఈ క్రమంలో మాజీ సీఎం జగన్పై విమర్శలు గుప్పించారు. వైఎస్ జగన్ ఒక్కరోజు కూడా నిజాలు మాట్లాడడం లేదని దుయ్యబట్టారు. జగన్ తీరు దొంగే దొంగ అన్నట్టుగా ఉందని ఎద్దేవా చేశారు. లిక్కర్ కేసులో దర్యాప్తు పారదర్శకంగా సాగుతుందన్నారు. ఈ క్రమంలో వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై మంత్రి లోకేష్ సంచలన సవాల్ విసిరారు. ఊర్సా క్లస్టర్స్ కి 95 పైసలకి ఎకరా భూమి ఇచ్చినట్లు వైఎస్ జగన్ నిరూపిస్తే రాజీనామా చేస్తా, జగన్ కు ఇదే నా సవాల్ అని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. మార్కెట్ రేటు ప్రకారమే ఊర్సాకు భూములు ఇచ్చామని నారా లోకేష్ చెప్పుకొచ్చారు.